ఓం నమ శివాయ గురవే నమ గంగణపతే సరస్వత్యే నమ శివాయు జయ గురుదత్త్రేయాయమో నమ యాదేవీసర్వూతేషు మ్యాతృ సంస్థిత నమస్తై నమస్తై నమోన్నమా నమో నమ జయ గురుద్రేయ నమ ఓం నమో భగవతే మేదా మేధాపూర్తే మహ్యం మేధాం ప్రజం ప్రయచ్చస్వ జయ గురుదాత్రేయ నమ క్రీ మహాకాళికాయ నమోన్నమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను బాలపరతి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా మీకంతా కూడా గోచార రీత్యా ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క ఆ గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాలంతా కూడా ఆధీనంలో మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది ప్రధానంగా అంతా కూడా మానవులు చేసుకునే కర్మ అనుసారంగా జీవన విధానంగా ఉంటుంది కావున ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల స్థితిగతి ఇప్పుడున్న స్థితి ఏంటిదంటే ప్రధానంగా కాలసర్ప యోగంలో ఉండడం ఇది ఒక కాలసర్ప యోగంలో ఉన్న నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో అన్ని నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉండడం వల్ల కాలసర్ప యోగంలో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఇక్కడ అంగారకుడు ఇక్కడ కేతుతో పాటు సింహరాశిలో సంచారం చేయడం నలభై ఐదు రోజుల దాకా సంచారం చేస్తుంటారు ఇక్కడ అంగారకుడు అంతా కూడా బయటికి రావడం జరుగుతుంది ప్రధానంగా కన్యా రాశిలో సంచారం అంతా కూడా జూలై మాసంలో ఇరవై ఎనిమిదో తారీఖు రోజున ప్రత్యేకంగా అంతా కూడా కన్యా రాశిలో సంచారం చేయడం ప్రధానంగా కన్యారాశిలో కూడా చంద్ర చంద్రుడు మరియు అంగారకుడు ఈ యొక్క యోగంలో చంద్రమంగళ యోగంలో ఉండడం మరియు సప్తమ దృష్టి అంతా కూడా శని యొక్క వీక్షణ అంతా కూడా అంగారకుడి మీద చంద్రుడి మీద కన్యా రాశిలో పడ్డం అనేది సమసప్తక వీక్షణ అనేది పడ్డం అంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉండడం ఈ స్థితిగతి అంతా కూడా ఏ రకంగా జూలై నెల మాస ఫలితాల్లో అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి అధికంగా ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి వివిధ వృత్తులు వాళ్ళకి కానీ వ్యవసాయ రంగంలో వాళ్ళకు కానీ ఆషాఢ మాసం అంతా కూడా ప్రారంభమైంది అంతా కూడా పాడి పంట అంతా కూడా సశ్యామలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు కావున ప్రధానంగా అందరికీ కూడా యోగం వచ్చే విధంగా పరిష్కారాలంతా కూడా చెప్పడం నవగ్రహ దోష నివారణం అంతా కూడా ఈ రకంగా ఆచరించాలి ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క స్థితి నుంచి బయటపడడానికి ప్రధానంగా ఈ యొక్క దుర్ దుర్దోషాలు ఏమన్నా ఉంటాయి కనుక గోచార రీత్యా ఆ దోషాల నుంచి పెట్టబడ్డానికి ప్రధానంగా వ్యాపారం అభివృద్ధి కావాలన్నా ఉద్యోగాలలో మార్పులు కావాలన్నా ఉద్యోగంలో అభివృద్ధి కావాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఇజ్ఞాతికరితలు చేసుకోవాలి ప్రధానంగా అంతా కూడా చెప్పడం మీరు వీడియో అంతా కూడా చూడండి ఆఖరులో మీకంతా కూడా పరిష్కారం చెప్తూ ఉంటాం తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి లక్ష్మికి యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది కావున ప్రతి ఒక్క వీడియో అంతా కూడా ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది శ్రద్ధగా అంతా కూడా వినండి తద్వారా మీరంతా కూడా నేను చెప్పే పరిష్కారాలతో కూడా ఆచరించుకుంటే కనుక అష్టైశ్వర్య యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అందరికీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా అందరికీ కూడా వారాహిదేవి ఆరాధన సాత్విక రూపంలో అంతా కూడా చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రత్యేకంగా వారాహిదేవికంతా కూడా దద్దోజనము పులిహోర బిల్లం అంతా కూడా నివేదన చేయడం వల్ల వార్తాళన్య నమ వరాహముఖిన్య నమ సర్వమంగళ విగ్రహాయ నమ పంచమ్యే నమ సమయ సంకేతాయనమా నమః నమ దండనాథాయ నమ సైన్యాదీక్షాయన ఇటువంటి నామాలతోటి కురుకుళ్ళాయన కోలముఖిన్యే నమ అని నామాలతోటి అమ్మవారంతా కూడా వారాహముఖి వారాహిదేవి భావ నివారణి అంతా కూడా శత్రు సంహార రూపంగా ఉంటుంది శత్రు వయ్యాల నుంచి బయటపడే రకంగా ఉంటుంది సర్వగ్రహ దోష నివారణగా ఉంటుంది అమ్మవారంతా కూడా అఖండ పుణ్యప్రదాయం ఇచ్చే విధంగా ఈ యొక్క నామాలతో నిత్యమంతా కూడా కుంకుమార్చిన విధానంగా నిత్యం కూడా చేసుకుంటూ ఉండండి తద్వారా అష్టైశ్వరి యోగం నిర్జించడానికి వారాహి నవరాత్రులంతా కూడా మీకు మంచి యోగకరంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రత్యేకంగా ఎవరైతే కనుక ఈ యొక్క అఖండమైన పుణ్యపరితం ఇచ్చే విధంగా జూలై మాసంలో వచ్చే ఈ యొక్క పరిష్కారాలంతా కూడా చేసుకుంటారు గ్రహస్థితి స్తంభంలో ఉండే విధంగా రావుకేతు మధ్యలో నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి ఉన్నాయి నవగ్రహాలన్నీ కూడా వాళ్ళ యొక్క భావాలంతా కూడా ఫలితాలంతా కూడా సంపూర్ణంగా ఈయలేని పరిస్థితిలో ఉన్నారు కావున నవ ఈ యొక్క కాలసర్ప దూషం నుంచి బయటపడిన గ్రహాలన్నీ కూడా అఖండమైన తేజోరూపంగా ఉంటాయి బలంగా ఉంటాయి కావున ఆ గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా మెరుగుపడుతుంది మెరుగుపడడం వల్ల ధనాదయం ఏ రకంగా వస్తుంది అష్టైశ్వర్యోగం ఏ రకంగా వస్తుంది స్థిరాస్తి కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అంతా కూడా శ్రద్ధగా వినండి శ్రీమాత జయగుడ దత్తాత్రేణ కర్కాటక రాశి జాతకులకంతా కూడా జూలైన మాసంలో ఫలితాలంతా కూడా చెప్పుకుంటున్నాం విశేషంగా అంతా కూడా ఈ యొక్క కాలసర్ప యోగంలో ఉన్న నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి ఉన్నాయి ప్రధానంగా ఈ యొక్క అంగారకుడు అంతా కూడా నలభై ఐదు రోజుల తర్వాత జూలైన మాసంలో ఇరవై ఎనిమిదో తారీఖు రోజున విశేషంగా అంతా కూడా అంగారకుడు కన్యారాశిలో ప్రవేశం చేయడం విశేషమైన పుణ్య ఫలితాలు వచ్చే విధంగా చెప్పడం జరుగుతుంది చంద్రమంగళ యోగంలో అంతా కూడా ప్రవేశం చేస్తున్నాడు కావున మీ ఫలి ఫలితాలంతా అంతా కూడా ఏ రకంగా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అంగారకుడికి మీరు విశేషంగా మీరు అంతా కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వస్త్రాన్ని అంతా కూడా బ్రాహ్మణోత్తం దానం చేసుకోవడం కందులు దానం చేసుకోవడం యొక్క ఉంటుంది ఈ యొక్క పరమేశ్వరికి అభిషేకం అంతా కూడా ఆవు పాలతోటి ఈ యొక్క నారి ప్రధానంగా చూసుకుంటే నారికేల జలంతో కానీ మీరంతా కూడా చెరుకు రసంతో కానీ మామిడి పళ్ళ రసంతో కానీ అభిషేకం చేయించడం వల్ల విశేషమైన ఫలితం లభిస్తుంది అన్నాభిషేకాన్ని ఆచరించాలి పరమేశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా అన్నాభిషేకం చేయించుకున్న వాళ్ళకి అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది పరమేశ్వరుడు దేవాలయంలో విశేషంగా అంతా కూడా ఈ యొక్క పదకొండు ప్రదక్షిణాలు కానీ యాభై నాలుగు ప్రదక్షిణాలు కానీ ఎనిమిది ప్రదక్షిణాలు కానీ ఆచరించిన వాళ్ళకి ప్రతినించం కూడా ఆచరించండి భక్తి శ్రద్ధగా ఆచరించండి ఓం అరుణాచరీశ్వర ఆయన మహానామాన్ని జపం చేసుకున్న వాళ్ళకి యోగం సిద్ధిస్తుంది ఓం కమలాత్మిక ఆయన మహానామాన్ని ప్రైశేషంగా మీరంతా కూడా ఆచరించండి ఆనందమైన జీవితం దించడానికి ఆస్కారం ఉంటుంది ఆషాఢ మాసంలో విశేషంగా మీకంతా కూడా వరాహి అంతా కూడా సంభవిస్తున్నాయి కమన ఆషాఢ మాసంలో అంతా కూడా అందరికి కూడా వారాహిదేవి అర్చన విధానాన్ని చేయించండి ప్రధానంగా ఎవరైతే గనక వారాహిదేవి విశేషంగా పూజ చేస్తూ ఉంటారో మీకు అంతా కూడా ధన ధాన్యాది సమృద్ధి గురుసంపద భూ సంపద అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది అధిష్టాన దేవత అంతా కూడా అఖండ తేజో రూపంగా అమ్మవారి స్వరూపంగా ఉంటుంది కావున జగన్మాత స్వరూపంగా ఉంటుంది అమ్మవారి అంతా కూడా మన కోరికలంతా కూడా తీర్చే దేవతగా ఉంటుంది కావున మీరు వ్యక్తిగా శ్రద్ధగా అమ్మవారికి అర్చించండి తద్వారా మీకు నెరవేర్ కోరికలంతా కూడా తీరడానికి అవకాశం ఉంటుంది యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే వారాహిదేవికి అంతా కూడా ఈ యొక్క ఎరుపు రంగు పూలతో గాని గులాబీ రంగు పూలతో కానీ ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటారు యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా దద్దోజనము పరవాన్నము పొంగలిని నివేదన చేయడం వల్ల ప్రధానంగా మీకు అంతా కూడా మంచి అవకాశాలు లభించడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకంతా కూడా శనీశ్వరు ప్రీతికరంగా తైలాభిషేకాన్ని చేయించుకోవడం యొక్క రంగా ఉంటుంది మరియు రాహువుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకుంటే యొక్క రంగా ఉంటుంది అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి అంతా కూడా ఏ స్థానంలో సంచారం చేస్తున్నారు కావున బృహస్పతికి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర పారాయణం చేసుకోవాలి ఖర్చులంతా కూడా తగ్గి మీకు అష్టేశ్వర యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ధన సమృద్ధి కలగడానికి అష్టేశ్వర యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది గురు కటాక్షం కోసం ప్రతినిత్యం కూడా ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతికరంగా ఈ యొక్క గురువారం రోజున గురు దేవాలయంలో శివాలయంలో కానీ దత్తాత్రేయ స్వామి వారి దేవాలయంలో కానీ శనగలంతా కూడా ఈ యొక్క ప్రసాదంగా పెట్టి భక్తులకి పంచడం వల్ల మీ చేతితో పంచడం వల్ల విశేష పుణ్య ఫలితం లభిస్తుంది గురు కటాక్షం లభిస్తుంది శనగలంతా కూడా ఆ యొక్క బ్రాహ్మణత్వానికి దానం చేసుకోవడం వల్ల పసుపు రంగు వస్త్రాన్ని మామిడి పండ్లని అరటి పండ్లను దానం చేయడం వల్ల దక్షిణ పూర్వకంగా ఇవ్వడం వల్ల గురు కటాక్షం వల్ల మీకంతా కూడా కార్య జయం జరుగుతుంది సిద్ధి కలుగుతుంది వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి అవకాశాలు తెద్దిస్తాయి ప్రధానంగా మీకంతా కూడా ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత గురుకులం పెరుగుతుంది కావున విశేషంగా గురువు ఉచ్ఛస్థానంలో సంచారం జరుగుతూ ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి ఆ సమయం అంతా కూడా మీరు గురు కటాక్షం కోసం ప్రయత్నం చేసుకుంటే కనుక సకల కార్యసిద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది ప్రతినిత్యం కూడా శివారాధన చేసుకోవడం ఓం అరుణాచలేశ్వర ఆయన మహన్నామాన్ని జపం చేసుకోవడం యోకరంగా ఉంటుంది అంగారకుడు ప్రీతికరంగా మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాన్ని చేసుకోవడం యోకరంగా ఉంటుంది శుక్రుడికి ప్రీతికరంగా కలత్రకారకుడైన శుక్రుడంతా కూడా యోకరంగా ఉన్నప్పటికీ కూడా శుక్రుడికి జన్మజాతకంలో దోషంగా ఉంటే గనక ప్రధానంగా శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం శ్రేయద శ్రేయదాయకంగా ఉంటుంది కాలసరపు దోషం నుంచి బయటపడ్డారు కావున కొద్దిగా అంతా కూడా మంచి శక్తి రావడానికి ఆస్కారం ఉంటుంది శుభవీక్షణ కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున అందరు కూడా నవగ్రహ దేవాలయంలో ప్రదక్షిణాలని ఆచరించండి శ్రీమాత్రే నవగ్రహాలన్నీ కూడా రాహుగేతు మధ్యలో అంతా కూడా స్థితిగతి ఉన్నాయి జూలై మాసంలో అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కానీ ప్రధానంగా ఇరవై ఎనిమిదో తారీఖు రోజున అంగారకుడంతా కూడా ఈ యొక్క చంద్రమంగళ యుగంలో కన్యా ప్రవేశం చేయడం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మేము చెప్పే పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది ఉద్యోగంలో మార్పులు జరిగి ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో మంచి అవకాశాలు దించడానికి అవకాశం ఉంటుంది నూతన వ్యాపారాలు మొదలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా లక్ష్మీ కుబేర శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవాలి ప్రధానంగా కూష్మాండ దానాన్ని గుమ్మడకనంతా కూడా బ్రాహ్మణోత్వం దానం చేయడం మామిడి పళ్ళను దానం చేయడం వస్త్రదానం అంతా కూడా శుక్రవారం రోజున చేయడం వల్ల అఖండ కీర్తి ప్రదర్శన పెరగడానికి సంఘంలో గౌరవం పెరగడానికి పెరడానికి యోగం సిద్ధించడానికి కుబేర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా బీదవాళ్ళకి అన్నదానం చేయండి అంతా కూడా పంచ పంచండి తద్వారా మీరంతా కూడా ధన ధాన్యాద సమృద్ధి కలుగుతుంది ఎవరైతే గనక మామిడి పళ్ళంతా కూడా ఈ యొక్క బ్రాహ్మణత్వం కంతా కూడా దానం చేస్తుంటారు సకల క్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషించి అంతా కూడా వస్త్ర దానాన్ని చేయడం వల్ల శుక్రవారం రోజున అంతా కూడా ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాన్ని గాని పశువురంగ వస్త్రాన్ని కానీ శుక్రవారం రోజున బ్రాహ్మణోత్తంకి అంతా కూడా దానం చేయడం వల్ల సంఘంలో గౌరవం పెరుగుతుంది విశేషించి మీకు అంతా కూడా వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వరగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి ఆవిర్భవ చరిత్రను చదువుకుంటూ ఉండాలి మహాలక్ష్మి ఒక జననం ఏ రకంగా జరిగింది ఆ క్షీరసాగర మదనం అంతా కూడా ఈ రకంగా జరిగింది ఈ యొక్క పూర్మావతార ఘట్టం గానీ ప్రధానంగా క్షీరసాగర మదనం కానీ జరిగే ఘట్టాన్ని అంతా కూడా మననం చేయడం మోహిని ఘట్టాన్ని అంతా కూడా చదువుకోవడం ప్రవచనంలాగా వింటూ ఉండడం చదువుతూ ఉండడం వల్ల విశేష పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించడం వల్ల విశేషించి వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసుకునే వాళ్ళు ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించండి పుణ్యక్షేత్రంలో కానీ ఈ యొక్క దేవాలయ ప్రాణంలో కానీ చేయడం వల్ల విశేష పుణ్య ఫలితం వల్ల శిఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి వ్యాపారంలో అభివృద్ధి కలడానికి అష్టేశ్వర యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే దత్తాత్రే ఆరాధన చేస్తూ ఉంటారో మంచి అవకాశాలు సిద్ధిస్తాయి ప్రధానంగా చండీ హోమాది కార్యక్రమాలు కానీ వారాహి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య తోటి ఐశ్వర్య ప్రాప్తి ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది నమ